నిర్వాణ షట్కం. మనోబుద్ధిహంకార చిత్తాదినాహం న శ్రోత్రం న జిహ్వా న చ ఘ్రాణ నేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపం శివోహం శివోహం. న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశః న వాక్పాణిపాదౌ న చోపస్థవాయుః చిదానందరూపం శివోహం శివోహం. న మే ద్వేషరాగౌ న మే లోభమోహౌ మదో నైవ మే నైవ మాచర్యభావः న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూపం శివోహం శివోహం. న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞా. అహం భోజనం నైవ భోజ్యం న భోక్తా చిదానందరూపం శివోహం శివోహం. న మృత్యుర్న శంకా న మే జాతిభేదः పితా నైవ మే నైవ మాతా చ జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యః చిదానందరూపం శివోహం శివోహం. అహం నిర్వికల్పో నిరాకారరూపో విభూత్వా చ సర్వత్ర సర్వేంద్రియాణాం న చాసంగతం నైవ ముక్తిర్న బంధః చిదానందరూపం శివోహం శివోహం. ఇది శ్రీమత్శంకరాచార్య విరచితం నిర్వాణషట్కం సంపూర్ణం.